P M C ప్రేక్షకులందరికీ vallalar విజ్ఞానంలోనికి స్వాగతం, సుస్వాగతం. గురువులైనటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారికి, రామ్తా మాస్టర్ గారికి, vallalar రామలింగస్వామి గారికి, మహావతార్ బాబాజీ గారికి, అలాగే శ్రీపాద శ్రీవల్లభుల వారికి, సెయింట్ జర్మైన్ మాస్టర్కి, అందరికీ కూడా, ఇమ్మోర్టల్ మాస్టర్స్ అందరికీ కూడా పేరు పేరున ఆత్మపూర్వకమైనటువంటి నా ప్రణామాలు తెలియజేసుకుంటున్నాను. Welcome friends and welcome masters, welcome my dear gods. Vallalar విజ్ఞానంలోనికి మీ అందరికీ స్వాగతము, సుస్వాగతం. మనము నాలుగు పురుషార్థాలు అయినటువంటి హేమసిద్ధి, అమరత్వ సిద్ధి, తత్వసిద్ధి, భగవత్ సిద్ధి, ఈ నాలుగు సిద్ధుల గురించి మనం తెలుసుకుంటున్నాము. ఈ నాలుగు సిద్ధులలో భాగంగా రెండవది అయినటువంటి అమరత్వ సిద్ధి గురించి, అంటే అమరత్వం అంటే ఏమిటి? మరణాన్ని జయించడము. మరి మన మరణాన్ని జయించగలమా? ఎందుకు జయించలేము? మరణం అనేది ప్రకృతి ధర్మానికి విరుద్ధము అని చెప్తూ మనకి vallalar గారు ఒక ఇరవై సత్యాలు మనకి చెప్పారండి. ఆయన స్వయంగా రాసినటువంటి అరుట్పా గ్రంథంలోంచి సేకరించినటువంటి సత్యాలు ఇవి. ఆ సత్యాలు నా ద్వారా మీ ముందు స్వామివారే మీ ముందు పెడుతున్నారు. అందుకే ఏమంటారంటే, మొట్టమొదటగా మీరు భౌతిక అమరత్వాన్ని విశ్వసించండి. ఫస్ట్ ఒకటే అంటారండి, మీరు విశ్వసించండి. ఇప్పుడు మీరందరూ ధ్యానం చేస్తున్నారు, యోగం చేస్తున్నారు కదా, మీరు ఆత్మ పదార్థాలే అని చెప్పి మీరు విశ్వసించారు కదా. మీరు ఎప్పుడైతే మీరు ఆత్మ పదార్థాలే అని విశ్వసించారో అప్పుడు కదా మీ ఆత్మ మీకు అందుబాటులోనికి వచ్చింది. అప్పుడే కదా మీరు హాస్టల్ ట్రావెలింగ్ చేయగలిగారు, థర్డ్ I visions మీరు చూడగలిగారు, ఎన్నో అద్భుతమైనటువంటి గురువులతో మీరు సంభాషించగలిగారు. అలా ఎలా చేయగలిగారు? మీరు మొదట నమ్మారు. ఎందుకంటే మీ మన గు మన మన గురువు గారు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారు మనందరికీ చెప్పారు, నాయనా మనం సాక్షాత్తు ఆత్మస్వరూపులము అని చెప్పి. మనం మొట్టమొదటగా ఆత్మస్వరూపులము అన్న విషయాన్ని మనం విశ్వసించాము. ఆ విశ్వాసంలోంచే మనకి సకల సంభవాలు సాధ్యమయ్యాయి. అంతేగాని నేను నమ్మను ఆత్మస్వరూపాన్ని, నేను శరీరాన్ని కనబడుతూనే ఉన్నా కదా, శరీరాన్ని మాత్రమే కనబడుతూ ఉన్నా కదా, ఆత్మని కాదు కదా అనుకుంటే అవన్నీ సాధ్యమయ్యేవి కావు. అలాగే నేను కేవలం ఆత్మనే, నేను శరీరాన్ని కాదు అనుకుంటే అది కూడా డిఫరెంట్ my dear friends. రెండు కూడా అబద్ధాలే. చూడండి, నేను శరీరాన్ని మాత్రమే, ఆత్మని కాను, చైతన్యాన్ని కాను, కాంతిపుంజాన్ని కాను అనుకుంటే అది కూడా అజ్ఞానమే. నేను కేవలం ఆత్మనే, కేవలం చైతన్యాన్నే, నేను శరీరాన్ని కాదు అనుకుంటే అది కూడా అజ్ఞానమే. సో ఉండవలసినటువంటి సుజ్ఞానం ఏంటి? నేను శరీరాన్ని, నేను ఆత్మని, నేను చైతన్యాన్ని, నేను దైవాన్ని అని. ఈ నాలుగు కూడా మనమే. మన శరీరాన్ని ఎప్పుడు పక్కన పెట్టేస్తూ ఉంటాం. అందుకని మనం ఎప్పుడు కూడా అద్వైతం అనే భావంలో ఉంటాం. ఆ అద్వైత భావంలోనికి మనం రావాలి. అప్పుడే ముందు ఏదైనా అండి ఆధ్యాత్మికత అనేది విశ్వాసంలోంచే ప్రారంభించబడుతుంది. ఒక సైన్స్ ఏమవుతుందంటే, ఒక ప్రయోగం మనం చేయడం మొదలుపెట్టిన తర్వాత ప్రయోగం యొక్క ఫలితాలు రాసుకుంటూ వెళ్తాము, ఫైనల్గా మనకి ట్రూత్ వస్తుంది. కానీ స్పిరిచువాలిటీ దీనికి విభిన్నంగా ఉంటుంది. ఫైనల్గా వచ్చే ట్రూత్ ఏదైతే ఉందో మనం దాన్ని బిలీఫ్ సిస్టంలోనికి మనం తీసుకోవాలి. మన విశ్వాసం నుంచే సమస్త ఆధ్యాత్మికత ప్రారంభమవుతుంది. ఇప్పుడు మనం ఎలాగైతే చిన్న సూటి ప్రశ్న, అంటే నా తరపున, బాహ్యంలో ఉన్న ఒక దేవుణ్ణి ఎప్పుడు మీరు చూడలేదు కదా, అయినా మనం ఇంతకాలం బాహ్యంలో ఉన్న దేవుణ్ణి మనం నమ్మడం మనం ప్రారంభించాం కదా. మనం చూడకుండా కూడా మనం మనం నమ్ముతూ ఉన్నాం కదా. మీకు కనబడ్డారా? లేకుంటే నాకు కూడా కనబడలేదు. అలాగే మీకు కనబడి మీరు నమ్ముతుంటే ఓకే, హ్యాపీ. కానీ కనబడకున్నా కూడా మనం నమ్ముతూనే ఉన్నాం కదా. ఎట్లా అది అది ఒక విశ్వాసంలోకి మనం తీసుకున్నాం కదా ఉన్నారు అని చెప్పి. అదే పద్ధతిలో అదే విశ్వాసంతో భౌతిక అమరత్వాన్ని కూడా ముందు విశ్వసించండి ఫస్ట్. ఆ మాట వినంగానే అసలు ఎప్పుడు వినకూడని మాట విన్నట్లుగా కొన్ని సంవత్సరాలుగా ధ్యాన సాధన చేస్తున్న వాళ్ళు సైతం వామ్మో ఇదేదో పాపపు మాట వినబడుతుంది, ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం అన్నట్టుగా ఉంటున్నారు. కానీ ఒక్కసారి విశ్వసించడం గనక మీరు మొదలు పెడితే ఆ విశ్వాసంలోంచి భౌతిక అమరత్వం తాలూకు ఛాయలు మీకు కనబడతాయి. ఆ భౌతిక అమరత్వం తాలూకు జ్ఞానం మీ కంటపడ్డం ప్రారంభమవుతుంది. భౌతిక అమరత్వం తాలూకు మార్పులు మీలో శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా మీకు కనబడతాయి, మీకు వినబడతాయి, మీకు తెలుస్తాయి. ఎస్, మీకు తెలుస్తాయండి. అందుకే మొట్టమొదటగా విశ్వసించండి. విశ్వాసంలోంచే విశ్వం సంభవించింది, విశ్వసించండి అని చెబుతూ మొదట మీరు భౌతిక అమరత్వాన్ని సాధించగలరని విశ్వసించండి. మొదట అమరత్వాన్ని విశ్వసించండి, తరువాత అమరత్వాన్ని సాధించగలరు నేను అని విశ్వసించండి. అప్పుడు మీరు మీ అనుగ్రహంతోనే, వేరే ఎవరి అనుగ్రహంతో కాదండి. అప్పుడు మీరు ఇక్కడ అతని అని రాయబడింది, అతను ఎవరో మళ్ళీ చెప్తాను. అప్పుడు మీరు అతని అనుగ్రహంతో దాని వాస్తవికతను ఖచ్చితంగా అనుభవిస్తారు. ఇక్కడ అతను అంటే ఇక్కడ ఉద్దేశం ఏంటంటే అరుట్పెరుం జ్యోతి. ఇది తమిళ నుంచి ఇంగ్లీష్లోకి, ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేయబడింది కాబట్టి కొన్ని కొన్ని పదాల అమరిక అలా ఉంటుంది. అరుట్పెరుం జ్యోతి అంటే సాక్షాత్తు భగవంతుణ్ణి అరుట్పెరుం జ్యోతిగా vallalar గారు దాన్ని అలా చూశారు.
అలా ఆయన ఆయన జ్ఞానంతో దాన్ని దర్శనం చేసుకున్నారు. ఆ అరుట్పెరుంజ్యోతిని భగవంతునిగా దర్శనం చేసుకున్నారు కాబట్టి అతను అన్న పదాన్ని ఆ మూల భాషలో వాడడం జరిగింది. ఇక్కడ ఏంటంటే మీరు ఎప్పుడైతే భౌతిక అమరత్వం సాధించగలను అని చెప్పి మీరు నమ్ముతారో, మీ లోపల ఉన్నటువంటి మీ భగవంతుడు, మీరే అయినటువంటి మీ భగవంతుడు, అతని యొక్క అనుగ్రహం మీ మీద కలుగుతుంది. మీరు సాక్షాత్తు దాని యొక్క వాస్తవికతని గమనించగలరు. మీరు దాని వాస్తవికతని గమనించగలరు. మాస్టర్ సివి గారు కూడా చెప్తారండి, ఆయన భౌతిక అమరత్వం కోసము ఒక ఒక సంస్థని ప్రారంభింపచేసి ఒక ఆశ్రమాన్ని ఏర్పాటు చేసి సుమారు ఆరు వందల మంది శిష్యులకి హాస్టల్ మాస్టర్స్ నుంచి వచ్చేటువంటి ప్రేయర్స్ని కానీ వాటన్నింటినీ కూడా ఆయన చెప్పేవారండి. అద్భుతంగా ఆయన తీర్చిదిద్దారు ఆయన ఆ కాలంలోనే. ఆయన విశ్వాసం అంటారు, ఉంది అని విశ్వసించు, దాని నుంచే మొత్తం సంభవిస్తుంది అంటారు ఆయన. అలాగే అమరత్వం నిజంగా సాధ్యమేనని అందరికీ తెలియజేయండి. ఎప్పుడైతే మీరు విశ్వసించడం మొదలు పెడతారో అందరికీ తెలియజేయండి. నేను చెప్పని కూడా అదే కారణం my dear friends. నేను విశ్వసించాను. నేను రామ్తాని చదివినప్పుడు నేను రామ్తాలో ఉన్నటువంటి ఆ క్రియేషన్ నాకు తెలుసు. సేత్ గారు చెప్పారు ఆ క్రియేషన్ గురించి. ఇంకా రామ్తాలో ఉన్న టాపిక్స్ వేరే వేరే అన్ని చోట్ల ఉన్నాయి, కానీ రామ్తాలో ఉన్నది వేరే దానిలో లేనిది ఏందయ్యా అంటే అది అమరత్వం. అది నన్ను గట్టిగా ఆకర్షించింది. అవును కదా, ఇది నిజమే కదా అనిపించింది. అంతకుముందే లిండా గుడ్మెన్ గారి బుక్స్ కొన్ని చూశాను. దాంట్లో కంటిన్యూటీ లైఫ్ గురించి ఉంది, చిరంజీవిత్వం గురించి ఉంది. దాంట్లో ఈయన అమరత్వం అంటున్నారు, మళ్ళీ జన్మ తీసుకోవాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా రావచ్చు అంటున్నారు. నేను విశ్వసించాను. నేను చేశానా, నేను చేయగలనా, నేను చేస్తానా, నేను చేయలేనా అని చెప్పి నాకు అవసరం లేదు. నేను విశ్వసించాను కాబట్టి అందరికీ నేను చెప్తున్నాను. ఇదే మాట చెప్పారండి ఇక్కడ రామలింగ స్వామి గారు. చూడండి, అమరత్వం నిజంగా సాధ్యమేనని అందరికీ తెలియచేయండి. నిరూపించడానికి దేవుడు లేదా నేను కూడా మీకు అవసరం లేదు. ఇప్పుడు నేను చెప్పడం ప్రారంభించాను, అది నిరూపించడానికి రామ్తా దిగి రావాల్సిన అవసరం లేదు, vallalar స్వామి గారు మళ్ళీ దిగి దిగి రావాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకు అంటే మీ నమ్మకం, మీ నమ్మకం ఉంది చూసారా, మీరు విశ్వసించి అందరికీ చెప్పాలి అనేటువంటి మీ నమ్మకంతో మీ భుజం మీది నుంచి వస్త్రాన్ని విసిరివేయండి, అది చనిపోయిన వ్యక్తిని సైతం మేల్కొలుపుతుంది అంటారు. ఎంత డేరింగ్ స్టేట్మెంట్ అంటే మాస్టర్ సివి గారు కూడా వారి శిష్యులకి ఆరు సిక్స్ పాయింట్స్ ఇస్తారు. సిక్స్ పాయింట్స్లో ఒక point, one of the point ఏంటంటే నువ్వు చనిపోయిన వ్యక్తిని బతికించవచ్చు అంటారండి ఆయన. ఆ డేర్నెస్ చెప్తారు ఆయన ఆ కాలంలోనే. అలాగే మన vallalar స్వామి గారు దానికంటే ముందు కాలం వారు, వారు ఏమని చెప్పారు చూడండి, నువ్వు నమ్ము, నువ్వు విశ్వసించు, నిన్ను నీ విశ్వాసం నిజమని నిరూపించడానికి ఏ దేవుడు ఎక్కడి నుంచో దిగి రావాల్సిన అవసరం లేదు. ఏ భగవంతుడు ది దిగి వచ్చి ఇదిగో నాయన నా కాంతి రూపం ఇది, నా అసలు రూపం ఇది, నేను కాంతి నుంచి నా రూపంలోనికి మారుతున్నాను, మళ్ళీ నా రూపం నుంచి కాంతిలోకి మారుతున్నాను అని నిరూపించాల్సిన అవసరం లేదు. మళ్ళీ రామలింగస్వామిని అయినటువంటి నేను మళ్ళీ రావాల్సినటువంటి అవసరం లేదు. నీ నమ్మకం చాలు. మానవుడిగా నువ్వు విశ్వసిస్తే నీ నమ్మకం చాలు. నీ భుజం మీద నుంచి వస్త్రాన్ని తీసి ఒక చనిపోయిన వ్యక్తి మీద నువ్వు విసిరివేయి, చనిపోయిన వ్యక్తి కూడా బతికి వస్తాడు అని చెప్తారండి. ఇది రామ్తా స్కూల్ ఆఫ్ ఎన్లైటన్మెంట్లో కూడా వారి రామ్తా శిష్యులు ఎన్నో చనిపోయిన మూగజీవాల్ని బతికించిన సందర్భాలు ఉన్నాయి. రామ్తా వెబ్సైట్లో మీరు చూడొచ్చు కూడా. చనిపోయిన జీవుల్ని సైతం కూడా బతికించగలం మనం. ఈ అమరత్వం, భౌతిక అమరత్వాన్ని గనక మనం నమ్మి విశ్వాసంతో సాధన మనం చేయగలిగితే మనం మాత్రమే ఎలైవ్గా ఉండడం కాదు, ఎవరైనా చనిపోయినా కూడా వారిని కూడా నువ్వు బతికించవచ్చు అని ఇక్కడ డైరెక్ట్ చెప్తున్నారు. మీ భుజం మీద మీ తువ్వాలు తీసి విసిరేయండి, లేచి కూర్చుంటాడు ఆ వ్యక్తి. నీ నమ్మకమే నీతో ఆ పని చేయిస్తుంది, నీ విశ్వాసమే నిన్ను అరుట్పెరుంజ్యోతిగా మారుస్తుంది అని చెప్తున్నారు. అని చెప్పి మరి నీ ప్రాణాలు ముగించడానికి ఆఖరిగా అండి ఆయన ఇరవై సత్యం ఆయన ఏం చెప్తారు అంటే, నువ్వు మరణం దిశగా వెళ్ళడానికి ఒక మూడు కారణాలు మాత్రం దోహదం చేస్తున్నాయని చెప్పంటారు. మనం ఇంకా విపులంగా విశదంగా మనం తెలుసుకుంటాము. ఇప్పుడు జస్ట్ ఒక ఉపోద్ఘాతంలాగా నువ్వు మరణించడానికి ఒక మూడు కారణాలు ప్రబలంగా కనిపిస్తున్నాయి. ఒకటి ఆహారము, రెండుగా నిద్ర, మూడు శృంగారము, నాలుగు భయం, విపరీతమైనటువంటి the fear. ఆయన ఎందుకో కానీ అండి గ భయము అన్న పదాన్ని చాలాసార్లు ఆయన ఉపయోగిస్తారు. నువ్వు భయపడుతున్నావంటే నువ్వు చనిపోయినట్లే అంటారు. ఏ విషయంలో కూడా భయం అనేది ఉండకూడదు అంటారు. మిగతా మానసికమైనటువంటి కామ, క్రోధ, మోహ, మదమాశ్చర్యాలన్నీ కూడా ఈ భయం నుంచి ఆవిర్భవిస్తాయంటారు. అందుకనే మొట్టమొదట భయాన్ని జయించాలి అంటారు. అది ఏ భయమైనా కానివ్వండి. అందుకే మన గ్రేటెస్ట్ స్టేట్మెంట్ ఉంది కదా, మరణం నుంచి మరణ భయం రాదు, మరణ భయం నుంచే మరణం సంభవిస్తుంది అని. ముందు ఆ భయాన్ని వదలాలి. అది మరణానికి సంబంధించిందైనా, మీ వృత్తికి సంబంధించిందైనా, చదువుకి సంబంధించిందైనా, ఒక విషయంలో ముందడుగు వేయడానికి భయపడ్డావు అంటే, ఒక విషయాన్ని నమ్మడానికి భయపడ్డావు అంటే ఆ విషయం ఎప్పుడూ నీకు అందుబాటులోకి రాదు. కాబట్టి భయంని మొట్టమొదట వదలాలి అని చెప్తారు. ఆయన చాలా చెప్తారండి, భయాన్ని ఫస్ట్ తీసేయండి అంటారు, భయపడవద్దు అంటారు. దేనికి, ఎందుకు భయపడవద్దు? జీవితంలో ఒక సంఘటన జరిగిందా భయపడవద్దు, వీలైతే దాన్ని మార్చుకోవడానికి ప్రయత్నించు, లేదా దానితో పాటు ప్రయాణం సాగించు, కానీ భయపడవద్దు అంటారు. ఒకటి ఆహారం, ఒకటి ప్రాణాంతకమైన ముగింపుకి మూల కారణాలు ఆయన నాలుగు చెప్పారు. అయితే అది ఫియర్ అనేది ఎప్పుడూ ఉంటుంది కాబట్టి ఫియర్ని పక్కన పెట్టి ఈ మూడింటి గురించి ఆయన చెప్తారు. ఆహారం, నిద్ర, శృంగారం అని చెప్పుకుంటూ మళ్ళీ ఈ మూడిట్లో కూడా my my dear friends, ఈ మూడిట్లో కూడా ఆహారము నిద్ర కొద్దిగా పర్లేదు, కానీ శృంగారం విషయంలో కనుక జాగ్రత్తగా ఉండకుంటే అది నీకు మృత్యువుని తీసుకుని వస్తుంది అని చెప్పంటారండి. ఆయన చెప్పిన విషయం మాస్టర్ ఇది. ఏమంటారంటే ఆహారము, సెక్స్, నిద్ర మరియు భయం మన ప్రాణాంతకమైన ముగింపుకి మూల కారణాలు. మృత్యువుని జయించడానికి, నిర్భయంగా జీవించడానికి అన్ని బంధాల నుంచి మిమ్మల్ని మీరు విడిపించుకోండి. అంటే బంధ విముక్తుడు కండి అంటే బంధంలో ఉంటూ బంధం తాలూకు ఛాయలు మన మీద పడకుండా చూసుకోవాలి. సంసారంలో ఉంటూ సంసారాన్ని నీ మనసులో మోయకు, సంసారంతో ఉంటూ లేకుండా ఉండాలి. తామరాకు మీద నీటి బొట్టులాగా ఈ బంధాలలో గనక కూరుకుపోతే అది మీ ముగింపునకి నాంది పలుకుతుంది అని చెబుతూ ఆహారము నిద్ర విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి అని చెప్తూ ముఖ్యంగా శృంగారం అనే విషయంలో కూడా ఆయన చాలా జాగ్రత్తగా ఉండమంటారండి. ఆయన కొన్ని చెప్తారు కూడా, ఎందువల్ల ఒక మితిమీరినటువంటి ఒక మితిమీరినటువంటి సంగమం అనేది మిమ్మల్ని మృత్యు వైపు తీసుకుని వెళ్తుందో కూడా ఆయన విశదీకరిస్తారు, సైంటిఫిక్గా ఆయన విశదీకరిస్తారు. కాబట్టి జాగ్రత్త వహించండి అంటారు. సంసారం తప్పు అనరు, సంసారం ఓకే, సంగమం సరే, కానీ మితిమీరినటువంటిది, మితిమీరిన కామం అనేది ముగింపు పలుకుతుంది అని చెప్పి అంటారండి ఆయన. ప్లస్ ఆహారం నిద్ర విషయంలో కూడా ఎంత ఆహారం తీసుకోవాలి, ఎంత అతిగా నిద్రపోవడం కూడా మీకు మరణాన్ని సంభవించేలా చేస్తుంది అంటారు. అలాగే అతిగా ఆహారం తీసుకోవడం కూడా మరణం వైపుగా తీసుకువెళ్తుంది అంటారు. వీటన్నిటి గురించి మన మానవుని జీవన విధానంలో మనం నేర్చుకుంటాము. ఆయన మనకు ఒక నీతి సూత్రాలు మొత్తం చెప్తారండి, ఏది ఎప్పుడు తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి అని. వాటి గురించి మనం తర్వాత ఎపిసోడ్స్లో మనం నేర్చుకుందాము. కాబట్టి my dear friends, ఈ ఇరవై సత్యాల వల్ల మనకి ముఖ్యంగా తెలిసింది ఏంటంటే మరణమే లేని స్వేచ్ఛతో కూడుకున్నటువంటి ఆనందమైనటువంటి దివ్యమైన దైవికమైన జీవితాన్ని సకల మానవాళి జీవించాలి. ఎందుకు అంటే అపరిమిత జీవితం అనేది మానవుని యొక్క ప్రాథమిక లక్ష్యం, అది మానవుని యొక్క సహజ తత్వం. ఆ సహజ తత్వాన్ని మనం పుణికిపుచ్చుకోకుండా అసహజమైనటువంటి భయాలను, అసహజమైనటువంటి కామ క్రోధ లోభ మోహ మదమచ్చర్యాలను, అసహజమైనటువంటి ఆహారాన్ని, జంతు సంబంధిత ఆహారాన్ని, ఇవన్నీ మనం తీసుకుంటూ మన సహజమైనటువంటి తత్వాన్ని మనం కోల్పోతూ ఉన్నాం. కాబట్టి వీటన్నింటి నుంచి దూరంగా ఉండి అమరత్వాన్ని విశ్వసించి, మరణం లేదు అని విశ్వసించి ఒక అద్భుతమైనటువంటి ఆనందకరమైనటువంటి జీవితం వైపు మనందరం అడుగులు వేయాలి అని చెప్పి మనకి vallalar స్వామి వారు మనకి చెబుతూ చూడండి, అమరత్వ సిద్ధిలో ఇరవై సత్యాలు మనకి చెప్పారండి.
మీ దగ్గర నోట్స్ కానీ ఏదన్నా ఉన్నా కూడా నీట్గా రాసుకోండి ఆ ఇరవై సత్యాల గురించి. ప్లస్ మీ సొంత భాషలో మీరు రాసుకోండి. ఇప్పుడు స్వామివారి భాషలోంచి నేను నా భాషలో నేను రాసుకున్నాను, మీరు కూడా మీ భాషలో, భాష అంటే మీ పదజాలం, మీ మీరు మాట్లాడే మీ పదజాలం ఉండాలి. ఎందుకంటే మీ పదజాలం అనేది మీ బ్రెయిన్ నుంచి వస్తుంది, మీ హార్ట్ నుంచి వస్తుంది. ఎప్పుడైతే మీరు అమరత్వానికి సంబంధించినటువంటి జ్ఞానం నేర్చుకునేటప్పుడు మీ బ్రెయిన్ని మీ హార్ట్ని మీరు లింకప్ చేస్తారో మీరు విశ్వాసంలోనికి వచ్చినట్లు. ఆ విశ్వాసమే చాలు మిమ్మల్ని విశ్వం మొత్తాన్ని కదలించే విధంగా నడిపించగలుగుతుంది అని చెబుతూ ఆయన ఒక దీవెన కూడా ఇస్తారండి. సకల జీవరాశులు సుఖశాంతులతో జీవించడానికి కరుణ సర్వత్రా ప్రబలంగా ఉండుగాక. ఆయన మానవాళి నుంచి ముఖ్యంగా కోరుకునేది జీవకారుణ్యం అండి. ఆ కరుణ. మానవుడు ఒక్కడే జీవించడం కాదు, మానవుడు ఒక్కడే అమరత్వంతో జీవిస్తూ మిగతా జీవరాశులన్నీ కూడా తొందరగా చనిపోవడం అని కాదు. అన్ని జీవరాశులు అనంతంగా జీవించగలగాలి. ఎందుకంటే అందరిలో ఉండేటువంటి మూల చైతన్యము ఒక్కటే, ఒకటే మూల చైతన్యము అన్నింటినీ సృష్టించింది కాబట్టి ఆ మహామూల చైతన్యంలోంచి ఆవిర్భవించినటువంటి అందరం సోదరుమల్లమే కాబట్టి అందరూ అందరం అనంతంగా సుఖశాంతులతో జీవించడానికి ముఖ్యంగా కావాల్సింది ఆ కరుణ. ఆ కరుణతో మనం ఉండాలి. అందుకే అరుట్పెరుం జ్యోతి అరుట్పెరుం జ్యోతి తనై పేరు కరుణై అరుట్పెరుం జ్యోతి అరుట్పెరుం జ్యోతి అంటారు. అంటే ఓ మహోన్నత మహా ఉజ్వలమైనటువంటి కాంతి దీపం, ఒక దీప ఒక దీపపు ఛాయ అని అర్థం వస్తుంది. మన మస్తిష్కంలోనే ఉంటుంది, అది కరుణతో సాధ్యమే అంటుంది. ఆయన ఒక మాట చెప్తారండి లాస్ట్కి, ఒకటే ఒక్కటే మాట చెప్తారు. ఏమంటారంటే తెలుసా, అన్నీ సాధ్యమే అంటారు ఆయన. The final truth ఆయన ఏం చెప్తారంటే అన్నీ సాధ్యమే, విశ్వసించిన దాని వెనక ఉన్నటువంటి జ్ఞానాన్ని నువ్వు తెలుసుకో, ఆ జ్ఞానము ప్రజ్ఞగా మారడానికి కావలసిన ఆ నైపుణ్యాలు నేర్చుకో, నేర్చుకున్న నైపుణ్యాలు సాధన చెయ్యి, అన్నీ సాధ్యమే అని చెప్తారండి ఆయన. చూడండి, vallalar రామలింగ స్వామి వారు రెండు వందల సంవత్సరాల క్రితం మనతో పాటు దాదాపుగా మన జనరేషన్, మన త్రీ జనరేషన్స్గా పైన అంతే జన్మ తీసుకొని అందరితో ఆ కాలంలో మనం చెప్పుకున్నాం అంతకుముందు ఎపిసోడ్లో, ఎంతోమంది జిల్లా కలెక్టర్లు పరిపాలనా సంబంధిత విషయాలు కొన్ని అర్థం కాక స్వామిగారి దగ్గరికి వచ్చి ఆయన సలహాలు తీసుకునేవారు. దీన్ని ఎలా అధిగమించాలి, దీన్ని ఎలా చేయాలి అని స్వామివారు వారికి కూడా ఆ జవాబు ఇచ్చేవారు. అలా పూర్తి స్థాయిలో ఆయనకు అది ఎలా వచ్చింది? వేరే బాహ్యంలో ఉన్న ఎవరినో విపరీతంగా నమ్మడం వల్ల వచ్చిందా? ఓకే, ఆరంభంలో ఆయన సుబ్రహ్మణ్య స్వామిని బాగా ఆరాధించేవారు ఆరంభంలో. ఆ తరువాత తానే సాక్షాత్తు సుబ్రహ్మణ్య స్వామి అంశాన్ని అర్థమైంది. అంశ అంటే ఆయన ఒక్కరే అంశాన్ని కాదు, ప్రతి ఒక్కరు కూడా భగవంతుని అంశ.
ఆ సుబ్రహ్మణ్య స్వామి గారి యొక్క అంశ ప్రతి ఒక్కల్లో నిగూఢంగా నిబిడీకృతమైంది అని అర్థం చేసుకున్న తర్వాత ఆయన సాధన మనం చూసాం, మనం చెప్పుకున్నాం అంతకుముందు ఎపిసోడ్స్లో మనం చెప్పుకున్నాం. ఎలా సాధన చేశారు ఆయన? ఒక అద్దం పెట్టుకున్నారు, అద్దం ముందు ఒక జ్యోతి పెట్టారు, తాను అద్దంలో జ్యోతిని చూస్తూ సాధన చేశారు. అంటే తాను సాక్షాత్తు జ్యోతి స్వరూపము. అందుకే నేను అంతకుముందు చెప్పుకున్నట్లుగా మనం జ్యోతి అనేది భారతీయ సనాతన సాంప్రదాయంలో ఎప్పటి నుంచో వస్తున్న సాంప్రదాయం. సో ఆ జ్యోతి స్వరూపము నేను అనుకొని అలాంటి సాధన ఆయన చేసుకుంటూ వచ్చారు. అది ఆయన చేసిన ప్రత్యేకమైనటువంటి ఆ సాధన అది ఆయనని ఒక అమరుడిగా నిలబెట్టింది. మనమేం చేయాలి యాజ్ ఎ పిరమిడ్ మాస్టర్గా? మన కర్తవ్యం ఏంటి? మనం ఎలాంటి సాధన చేయాలి? మనం ఏమి చేయాలి అంటే ఆల్రెడీ మనం జీవకారుణ్యంతో ఉన్నాం. మాంసాహారం మనం అసలు ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం దాన్ని అసలు అది ఎంతోమందికి మనం అది వద్దు వద్దు అని మనం చెప్తూనే ఉంటాము, ఎన్నో శాకాహారాలు మనం చేస్తూనే ఉంటాం. ఆ విషయంలో మనం ఓకే. అలాగే శాకాహారం ఓకే, దాంట్లో కొద్దిగా శుద్ధ సాత్విక శాకాహారం కూడా ఓకే, మనం ఈ మధ్య అలవాటు చేసుకుంటూనే ఉన్నాం. దాంతోపాటుగా ఆహారము తినేటువంటి క్వాంటిటీని కూడా మనం మార్చుకోవాల్సి ఉంటుందండి. ప్రాథమికమైన సాధకులు, తరువాత వచ్చిన సాధకులు ఎలా అనేది కూడా ఉంటుంది. కానీ ఆహారం తీసుకునే ఇప్పుడు ఎలాంటి ఆహారం తీసుకోవాలో మనకి తెలుసు మన పిరమిడ్ మాస్టర్స్కి, కానీ ఆ ఆహారం ఎంత క్వాంటిటీతో తీసుకోవాలో కూడా మనం కొద్దిగా నేర్చుకోవాల్సి ఉంటుంది. అది మనం నేర్చుకుంటాము. మనం చేసే సాధన ఒక్కటే మాస్టర్, శ్వాస మీద ధ్యాస. మనము శ్వాస మీద ధ్యాస పెట్టుకుంటూ మనం శ్వాస మీద ధ్యాసలో ఆలోచన రహిత స్థితిలోకి మనం ఉన్నప్పుడు ఆస్ట్రల్ ట్రావెలింగ్స్, ఆస్ట్రల్ విజన్స్ ఇవన్నీ అయిపోయిన తర్వాత మనకి సహజంగానే జ్యోతి దర్శనమిస్తుంది. అయితే మనం దృష్టి పెట్టము దాని మీద. మనం ఎక్కువ ఎంతసేపటికి బాగుంది ఆస్ట్రల్ ట్రావెలింగ్, దాంట్లో మనం వెళ్ళొచ్చు, విజన్స్ కనబడుతున్నాయి, మాస్టర్స్ మాట్లాడుతున్నారు, థర్డ్ I activate అయింది, కొన్ని సంఘటనలు మనం చూడగలుగుతున్నాము అని చెప్పి మనం అంతవరకు ఆగిపోకుండా దాన్ని గనక మనం దాటి ఇంకొక స్టెప్ ముందుకు వేయగలిగితే నెక్స్ట్ కనిపించేది ఆ జ్యోతేనండి మనకి. అప్పటికి చూడండి, థర్డ్ I masters కానీ ఆస్ట్రల్ విజన్స్ చూస్తున్న వాళ్ళకి మీ కంటి చివరల కొంచెం వెలుగు కనబడుతూ ఉంటుంది, కంటి చివరలో ఒక వెలుగు కనబడుతూ ఉంటుంది. అది ఆ జ్యోతి తాలూకు ప్రతిబింబమే అది. కానీ మీరు ఆ స్థితికి ఎడిక్ట్ కాకుండా ఉండాలి. ఎందుకంటే ఆస్ట్రల్ ట్రావెలింగ్ కూడా మనం కొంచెం ఎడిక్ట్ అయిపోతాం, ఏదో బాగుందే, సాహసంగా ఉందే, ఒక థ్రిల్లింగ్గా ఉంది కదా అని. దాన్ని ఆ థ్రిల్ని కనుక మనం దాటగలిగితే ఆ పీస్ అనేది మనకు వస్తుందండి. అక్కడ మనకి జ్యోతి దర్శనం మనకి లభిస్తుంది. ఏ సాధన ద్వారా అయితే స్వామివారు ఒక అమరత్వాన్ని సిద్ధించుకున్నారో మనం కూడా శ్వాస మీద ధ్యాస సాధన ద్వారా, ఈ జ్ఞానం మొత్తాన్ని నేర్చుకోవడం ద్వారా, ఏది లేదు ఏది ఉంది అని కరెక్ట్గా అర్థం చేసుకోవడం ద్వారా, సంపూర్తికరమైనటువంటి విశ్వాసంతో మనం ఉండడం ద్వారా మనం చేయొచ్చు. అలాగే నిద్ర విషయంలో, సంగమం యొక్క విషయంలో కూడా మనం పాటించాల్సినటువంటి కొన్ని నియమాలు ఉన్నాయి. ఆయన సంగమానికి కూడా రూల్స్ పెట్టాలి అని చెప్పి ఆయన రూల్స్ పెట్టలేదు. ఆయన సైంటిఫిక్గా చెప్తారు, ఇలా ఎందుకు నేను చెప్పాను అనేది ఆయన చెప్తారు సైంటిఫిక్గా. నిద్ర కూడా ఆయన చెప్తారు ఎలా చేయాలి ఏంటి అనేది. ఇవి గనక మనం కొంచెం పాటించి, మనం కొత్తగా ఏ సాధన చేయాల్సిన అవసరం లేదు. మన పిరమిడ్ మాస్టర్స్కి మన గురువు గారు అయినటువంటి బ్రహ్మర్షి పితామహ సుభాష్ పత్రిజీ గారు నేర్పించినటువంటి బ్రహ్మాస్త్రం ఉంది, శ్వాస మీద ధ్యాస. ఆ బ్రహ్మాస్త్రంతో మనం అమరత్వం అనేటువంటి జ్ఞానాన్ని మనం నింపుకుందాం. ఆల్రెడీ నా ద్వారా, నేను రాయలేదు, నా ద్వారా రాయబడ్డ అమరత్వం అనే పుస్తకం ఉంది. దాంట్లో రామ్తా జ్ఞానం అమరత్వాన్ని మొత్తం అందించారు. అలాగే ఇప్పుడు vallalar స్వామి గారు చెప్తున్నటువంటి మన అమరత్వ సిద్ధి కూడా ఉంది. ఈ జ్ఞానం కూడా మీరు నేర్చుకోండి, జ్ఞానాన్ని మీరు నింపుకోండి, సంపూర్తి విశ్వాసంతో మీరు ఉండండి, శ్వాస మీద ధ్యాస ధ్యానం చేయండి. ధ్యానం అంటే అర్ధగంట, ముప్పావు గంట. మన గురువుగారు ప్రారంభంలో అలవ పిల్లవాడిని స్కూల్కి అలవాటు చేయడానికి చాక్లెట్ ఎలాగైతే ఇస్తారో, మనకి నీ వయస్సు ఎంతో అంత చేయి నాయన అన్నారు. కానీ అసలు సిసలైన ధ్యానం అంటే మూడు గంటల ధ్యానం అండి. మూడు గంటలు చేయండి శ్వాస మీద ధ్యానం, అది సరి అయిన ధ్యానం అంటే. ఎందుకంటే ఒక వన్ అవర్ ధ్యానంలో మనం ధ్యాన స్థితిలో ఉండేది ఐదు నిమిషాలు మాత్రమే. మూడు గంటలు మనం ధ్యానం చేసినప్పుడు పదిహేను నిమిషాలు మనం ధ్యాన స్థితిలో ఉంటాం. మనం ఇంకా ఎక్కువసేపు కూడా ఉంటాం, కంటిన్యూటీ ప్రాసెస్ కాబట్టి అది సరిపోతుంది మనకి. అప్పుడు ఆ అరుట్పెరుంజ్యోతి యొక్క దర్శనం మనకు కలుగుతుంది. ఎందుకంటే మనమే భగవంతులు అని చెప్పి మనకు ప్రత్యేకంగా ఎవరూ నేర్పించాల్సిన అవసరం లేదు, మనం నేర్చుకున్నాం ఆ విషయాన్ని. కానీ మనం నేర్చుకున్న విషయాన్ని మన సాధన మనం చేసుకుంటూ ఇవన్నీ మనం అవలంబిస్తూ నిజంగా ఒక పిరమిడ్ మాస్టర్, ఒక immortal master, pyramid master is equal to immortal master అని ఒక స్టేట్మెంట్ ఇవ్వగలిగే రోజు అతి దగ్గరలో వస్తుంది అని చెప్పి ఒక పిరమిడ్ మాస్టర్గా, ఒక ఇమ్మోర్టాలిటీని నమ్ముతున్నటువంటి ఇమ్మోర్టాలిటీ స్టూడెంట్గా అది నా ఆశ, నా వాంఛ. సో మనం మళ్ళీ కలుద్దాము నెక్స్ట్ ఎపిసోడ్స్లో. మనం జీవన విధానము, ఆహార విధానాల గురించి, స్వామివారు చెప్పినటువంటి కొన్ని కొన్ని మూలికల గురించి, అవి మన శరీరానికి ఎలాంటి మేలు చేస్తాయో అవన్నీ కూడా మనం తెలుసుకుందాము. And thank you, thank you very much masters. Vallalar విజ్ఞానానికి సంబంధించినటువంటి దాదాపుగా క్రూషియల్స్ మొత్తం కూడా మనం నేర్చుకున్నాము. ఇంకా వీటి లోపలికి వెళ్తే ఇంకా చాలా చాలా ఉంటాయి, ముందు ముందు కూడా అవన్నీ మనం నేర్చుకుంటాము. Thank you, thank you very much. Vallalar విజ్ఞానాన్ని సమర్పించినటువంటి, నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి పిఎంసి ఛానల్ వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. టీం అందరికీ కూడా నా ప్రత్యేకమైనటువంటి నా ధన్యవాదాలు. Thank you, thank you, thank you very much masters.